Hello hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే మా ఊర్లో ఆంజనేయ ఆంజనేయ స్వామి టెంపుల్ రెండో వార్షికోత్సవం చేస్తున్నారు. అదేవిధంగా చాలా పూజలు జరిపించారు. ఈ సంవత్సరం అయితే చాలా బాగా జరిగాయి పూజలు అయితే. అదేవిధంగా ఫస్ట్ సంవత్సరం కూడా ఆంజనేయ స్వామి మాల అయితే ధరించారు. ఈ సంవత్సరం కూడా మాలధారణ అయితే ధరించారు రెండో సంవత్సరం కూడా. అయితే ఈ రెండో సంవత్సరం కూడా ఎక్కువ మంది మాలలు అయితే ధరించారు ఆంజనేయ స్వామి మాలలు అయితే. అదేవిధంగా ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి రెండో సంవత్సరం రెండో సంవత్సరం ఉత్సవాలు చేయడం వలన చాలామంది ఆంజనేయ స్వామి మాల ధారణ అయితే ధరించారు. ఇది ఇరవై ఒక్క రోజు అలాగే తొమ్మిది రోజులు కూడా వేసుకోవచ్చు మాలలు. అలాగే ఉదయం సాయంత్రం అయితే పూజలు జరిపిస్తారు పంతులు గారు. చూసారుగా ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే త్రిమూర్తులు ఇటువైపు ఉన్నాయి, అటు సైడ్ వెంకటేశ్వర వెంకటరమణమూర్తి విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి విగ్రహం కూడా మనకి కనపడడానికి అయితే ఆంజనేయ స్వామి విగ్రహం అయితే తయారు చేశారు. చూసారుగా ఎంత బాగా డెకరేషన్ చేశారు. లింగకారంపై పాలు అభిషేకం చేస్తున్నట్టు డెకరేషన్ చేశారు ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అయితే. చూసారుగా ఈ విగ్రహాన్ని అయితే మనకి ఇరవై ఒక రోజు ఇరవై ఒక రోజు నాడు అనప అనుపుతారు. అనుపునప్పుడు మాత్రం చాలా కోలాటాలతో అన్నిటితో సందడిగా అయితే విగ్రహాన్ని అయితే అనుపుతారు ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే రెండో సంవత్సరం ఉత్సవం సంబరాలు చేయడానికి అయితే శ్రీ ఆంజనేయ స్వామికి అయితే ఏలూరు నుంచి చిన్నపిల్లలను భరతనాట్యం చేయడానికి అయితే తీసుకొచ్చారు. ఆంజనేయ స్వామి ముందున భరతనాట్యం అయితే ప్రదర్శించారు. మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ భరతనాట్యం చూడడానికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. అదేవిధంగా మందుగుండు సామాన్ అయితే మొత్తం మందుగుండు సామాన్ అయితే చాలా ఎక్కువ అయితే పేల్చారు. చాలా గ్రాండ్గా అయితే జరిపించారు ఉత్సవాలు అయితే. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఉత్సవాలు అయితే బాగా జరిపించారు ఫ్రెండ్స్. అదేవిధంగా చూసారుగా భరతనాట్యం చూడడానికి అయితే మా ఊరు నుంచి చాలా మంది అయితే టెంపుల్ దగ్గర అయితే వచ్చారు ఫ్రెండ్స్. లాస్ట్ అయ్యేదాకా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. చూసారుగా ఎంతమంది ఉన్నారో భరతనాట్యం చూడడానికి అయితే. వీళ్ళైతే మనకి ఏలూరు నుంచి అయితే వచ్చారు ఫ్రెండ్స్. వీళ్ళు చాలా సాయిబాబు టెంపుల్ దగ్గర అలాగే షిరిడి కూడా వెళ్ళారు. చాలా దగ్గర అయితే ప్రదర్శన అయితే ఇస్తున్నారు వీళ్ళు, భరతనాట్యం అయితే చే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ భరతనాట్యం చేసిన అందరూ కూడా చా అందరూ కూడా చిన్నపిల్లలు ఫ్రెండ్స్. చాలా బాగా చేశారు ఫ్రెండ్స్ భరతనాట్యం అయితే. చూసారుగా ఎలా చేస్తున్నారో, చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరు కూడా కన్ను ఆర్పుకుంటూ అయితే భరతనాట్యం అయితే చూసారు ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
చూసారుగా, భరతనాట్యం అయితే చాలా బాగుంది. అంత చక్కగా చేస్తున్నారు. చాలా ఊర్లు వెళ్ళారు వీళ్ళైతే భరతనాట్యం చేయడానికి అయితే, ప్రదర్శన ఇవ్వడానికి అయితే వెళ్ళారు ఫ్రెండ్స్. మాకైతే పంచముఖ ఆంజనేయ స్వామి రెండో సంవత్సరం అయితే బాగా జరిపించారు ఉత్సవం. రెండో వారసత్వం చేశారు, చాలా బాగా జరిపించారు. పంచముఖ ఆంజనేయ స్వామి రెండో సంవత్సరం అయితే బాగా బాగుంది. అలాగే మనకి ఈ ఈ పంచముఖ ఆంజనేయ స్వామి రెండో సంవత్సరం అయితే మనకి ఎంతమంది స్వాములు అయితే మాలధారణ ధరించారో తెలియదు. చాలా ఎక్కువ మంది ధరించారు. ఆ రోజు అక్కడ అన్ని ఉదయం సాయంత్రం భోజనం పెడతారు స్వాములకైతే. మనకి మాల ఇరవై ఒక్క రోజునైతే ఇరవై ఒక్క రోజు వరకు ఉంచుతారు. ఇరవై ఒక్క రోజు అయిన తర్వాత మన ఊర్లోనే టెంపుల్ దగ్గర అయితే తీసుకోవచ్చు. అలాగే మనకి భద్రాచలం వెళ్ళి అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. భరతనాట్యం చేయడానికి అయితే రెడీ అవుతున్నారు. అంటే శివుడు పార్వతికి ప్రదర్శన ఇవ్వడానికి అయితే రెడీ అవుతున్నారు ఫ్రెండ్స్. చూసారుగా, శివుడు పార్వతి కళ్యాణం చే చేసే విధంగా ఈ భరతనాట్యం చేస్తున్నారు. శివుడికి పార్వతికి కళ్యాణం ఎలాగ జరుగుతుందో ఆ భరతనాట్యంలో నృత్యం చేస్తూ మనకైతే చూపిస్తారు ఫ్రెండ్స్. చాలా బాగా చేశారు చిన్నపిల్లలైనా, ఎక్కడ కూడా చిన్నది కూడా మిస్ అవ్వకుండా అయితే బాగా జ చేశారు పిల్లలైతే. చాలా బాగుంది ఫ్రెండ్స్. భరతనాట్యం అయితే బాగా చేశారు. ఆ పిల్ల కూడా చాలా చిన్నది, చూసారా ఎంత చక్కగా చేస్తుందో. శివుడు వేషం వేసిన అమ్మాయి అయితే చాలా బాగా చేస్తుంది. అందరూ కూడా పిల్లలు బాగా చేశారు ఫ్రెండ్స్ భరతనాట్యం అయితే. అందరికైతే కన్నులు ఆర్పుకుంటే చూశారు. మా ఊర్లో ప్రతి ఒక్కరు కూడా కదలలేదు లాస్ట్ అయ్యే వరకు అయితే ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, మాకైతే బాగా నచ్చింది. నేనైతే అలా కదలలేదు, అక్కడే ఉన్నాను లాస్ట్ అయ్యేదాకా అయితే. అలాగే ఫ్రెండ్స్ మనకి ఈ మొత్తం అయిపోయిన తర్వాత అయితే అన్న అన్న సంతర్పణ అయితే పెడతారు ఫ్రెండ్స్. లాస్ట్ రోజు ప్రతి ఒక్కరు కూడా వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుంటారు ఫ్రెండ్స్. నేనైతే అవి ఇంకా తీయలేదు, లాంగ్ అయిపోద్దని తీయలేదు, కొంచెం కొంచెమే తీసాను. చూసారుగా ఎంత చక్కగా పార్వతీదేవి గెటప్ వేసింది అమ్మాయి. ఆ అమ్మాయి అయితే మా ఊరేని, అయితే ఏలూరులో చదువుకుంటుంది. వాళ్ళ అమ్మ వాళ్ళు అక్కడికి వెళ్ళారు. సొంతూరు అయితే మా ఊరు. ఆ పార్వతీదేవి గెటప్ వేసిన అమ్మాయి అయితే మా ఊరేని. చాలా బాగా చేస్తుంది ఆ అమ్మాయి అయితే. మేఘన ఆ అమ్మాయి పేరు, మా అక్క కూతురు. చాలా బాగా చేసింది కదా ఫ్రెండ్స్. మీరు అలా మేఘన డ్యాన్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
చూసారుగా ఎంత చక్కగా చేస్తుంది అమ్మాయి అయితే. పార్వతీదేవి ఎలాగుంటుందో అలాగే చేసింది అమ్మాయి అయితే. మాకైతే నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఈ చిన్న పాప చూసారా? ఆ చిన్న పాప ఏంటంటే సింహం లాగా అయితే పార్వతీదేవి సింహం ఉంటుంది. మహిషాసురుని ఎలా చంపుతారో ఎలా చంపుతారు అనేది ఈ ఈ ఈ నాటకం ద్వారా చూపిస్తున్నారు ఫ్రెండ్స్. చూసారుగా మహిషాసురుని ఎలా చంపుతుందో దుర్గాదేవి అనేది దీని దీని ద్వారాగా చూపిస్తున్నారు భరతనాట్యం చేస్తూ. చూసారు ఫ్రెండ్స్. అయితే మహిషాసురుని ఎలా చంపుతుందో చూసారు ఫ్రెండ్స్. చాలా బాగుంది, బాగా చేసింది అమ్మాయి అయితే. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే కామెంట్ చేయండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. సర్దు మీరు ఏమైనా తప్పులుంటే చెప్తే నేను సరిదిద్దుకుంటాను ఫ్రెండ్స్. చూసారుగా మహిషాసురుని అలా చంపుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను. Thank you. మళ్ళీ వీడియో కోసం వెయిట్ చేయండి friends. Okay friends, bye friends.